హాయ్ హలో అందరికీ గుమగుమలాడే చేపల పులుసు ఎలా చేయాలో చెప్పేస్తాను, వచ్చేయండి. కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని కా నూనె కాగిన తర్వాత మెంతులు వేస్తున్నాను అండి. మెంతులు వేసాక ఆనియన్ పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ వేసుకోండి. చిటికెడు పసుపు ఈ రెండు వేసి బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గిన తర్వాత టమాటా పేస్ట్ వేస్తానండి. టమాటా అనేది పేస్ట్ చేసుకుని పేస్ట్ వేసి అది కూడా బాగా కలుపుకొని మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి ఒక స్పూను. అది వేసి అది కూడా బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత గరం మసాలా ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను వేసి కలపండి. తర్వాత ఒక కారం మీకు తగ్గట్టుగా వేసుకోండి. నాకు ఒక స్పూన్ వేస్తున్నాను కారం. తర్వాత ఫిష్ మసాలా వేసి రెండు బాగా కలిపేసి బాగా మగ్గనివ్వాలండి. ఇది మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేస్తున్నానండి. చింతపండు పులుసు వేసి చేపల పులుసు తగ్గట్టుగా మీకు వాటర్ పోసుకోండి. తర్వాత కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు చీలికలు పెట్టి వేస్తానండి. కొంచెం పులుసు అనేది పచ్చిమిరపకాయల పులుసులోకి వెళ్తుంది. తర్వాత చేప ముక్కలు వేస్తున్నాను అండి. బొచ్చు చేప ముక్కలు అండి ఇవి. బొచ్చు చేప ముక్కలు చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ తినేవాళ్ళు ఏమన్నా ఉంటే చాలా బాగుంటుంది. ఈ పులుసు అనేది పట్టేంత వరకు పట్టేలాగా ఉంచి ఫిష్ మా ఫిష్ మసాలా వేసి మూత పెట్టేయండి. తర్వాత బాగా మగ్గుతుంది పులుసు అనేది, ముక్కలకు పడుతుంది. తర్వాత కొత్తిమీర చల్లుకొని అయిపోతే దించేయచ్చు. చేపల పులుసు రెడీ.